అంటే నాకు నేను ఒక ఆయనతో డిస్కషన్ చేశాను ఈ మాట. ఏమంటే కనీసం చనిపోయిన కుటుంబానికి వెళ్ళి సచివాలయాలు ఉన్నాయి, వాళ్ళు మీకు కమిషనర్ గారికో అసిస్టెంట్ కమిషనర్ గారికో లేకపోతే మున్సిపాలిటీకో తెలియపరచవచ్చు. అంటే పలానా ఆయన చనిపోయారండి, ఇట్లా మాజీ కౌన్సిలర్ గారు అని చెప్పవచ్చు. దయచేసి ప్రభుత్వం నుంచి కూడా అంటే మున్సిపాలిటీ నుంచి కూడా మీరు వాళ్ళకి సానుభూతి తెలియజేయవలసిందిగా కోరుకుంటారు గారు చిన్న గారు అంటారు. గత పదిహేడవ మూర్తి గారు అనుచర వర్గంలో సీట్ ఇచ్చారు అధ్యక్ష. ఆయన కూడా ఇవాళ అది ఇరవై ఒకటో డివిజన్, కానీ ఆ రోజు చిన్న గెలుస్తాడా అంటే ఆ చరిత్రలోనే ఒక పేదవాడు సింగిల్ రూపాయి ఖర్చు పెట్టకుండా కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్ గా గెలిచాడంటే చాలా గొప్ప అధ్యక్ష. అది నాకు మటుకి బాగా గుర్తుంది, ఎందుకంటే నేను ఎలక్షన్ చేయడానికి బాధపడ్డా. ఒక్క రూపాయి చిన్న అనే వ్యక్తి ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలే ఆ రోజున. ఖర్చు పెడితే కదా డబ్బులు కూడా లేవు పాపం. తర్వాత తరఫున కూడా సానుభూతిని తెలియజేస్తారు అధ్యక్ష. వారి కుటుంబానికి సగాల ఇబ్బందులు సరే అన్ని అధిగమిస్తాం అధ్యక్ష, కంగారు ఏం లేదు. ఒక పది రోజులు ఈ కుటుంబాలకి కార్పొరేట్ సభ్యులందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే.
అటువంటి వ్యక్తులు మన ముందు లేకుండా పోవటం చాలా బాధాకరం. అలాగే వారి కుటుంబ సభ్యులందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు
నా నమస్కారాలు. బే భోగిరెడ్డి వెంకటేశ్వర్లు గారు మిస్సెస్ మాతో పాటు చేశారు. నేను కూడా ఆవిడతో పాటు పనిచేశాను. ఆ తర్వాత ఆ చిన్నగారు కూడా మాతో పాటే చేశారు. మేము ఆ టైంలో మేము అందరం కౌన్సిలర్లు, మోకా వెంకటేశ్వర గారు, చెట్టి వెంకటేశ్వర గారు, నేను దాదా గారి టైంలో అందరం కలిసే చేశాము. అందరం కుటుంబం లాగా ఉండేవాళ్ళం. ఆవిడ బేబీ గారు కూడా చాలా బాగా ఉండేది మాతో. ఇలా చనిపోవడం చాలా బాధాకరం, ఆయన కానీ ఇది కానీ. వాళ్ళందరికీ నా కుటుంబ నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
మరణం చెందిన భోగిరెడ్డి వెంకటేశ్వరరావు గారికి వెంకటేశ్వరరావు గారి అకాల మరణం చెందినందుకు మనం ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరుస్తూ వారి కుటుంబ సభ్యులందరూ నా బాధ నుంచి త్వరగా బయటికి రావాలని కోరుకుంటూ.
ఆయన కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం నుంచి నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. అలాగే వెంకటేశ్వర గారి కుటుంబానికి కూడా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను.
మీడియా ప్రజలు, ఈరోజు మాజీ కౌన్సిలర్ అయిన భోగిరెడ్డి వెంకటేశ్వరరావు గారికి, అలాగే బొర్రా వెంకటేశ్వరరావు గారికి మా తెలుగుదేశం పార్టీ తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారిద్దరితో కూడా నాకు వ్యక్తిగతంగా పరిచయం ఉంది. వారు ఏ విషయంలోనైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళేప్పుడు మంచిగా స్పందించేవాళ్ళు. వారి కుటుంబానికి, ఆయనకి ఆత్మశాంతి చేకూరాలని వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ.
అధ్యక్షత వహించినటువంటి మేయర్ గారికి, సహచర కార్పొరేటర్లకి, మీడియా మిత్రులకి, అలాగే కమిషనర్ గారికి, వారి సిబ్బందికి నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే ఈ రోజున మనం మన మాజీ కౌన్సిలర్స్ అయినటువంటి ఇద్దరు చనిపోవడం చాలా బాధాకరం. అంటే పుట్టినవారు గిట్టక తప్పదు, భగవద్గీతలో పుట్టిన వారు మరణించక తప్పదు, మరణించిన వారు మళ్ళీ జన్మ ఉన్న ఉంటుంది అనేది చెప్పి ఉన్నారు. కాబట్టి వారు చేసిన సేవలను ఒకసారి గుర్తు తెచ్చుకుందామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. వెంకటేశ్వరరావు గారు, చిన్నగారు మా డివిజన్లో శనివారం వారి కుటుంబం నాకు తరచుగా.